సార్, చేపల చెరువు తవ్వాక ప్రాబ్లం లేకుండా బాగానే సాగిందండి. తాడాల సత్యనారాయణ అనే వ్యక్తికి సబ్లీజ్కి ఇచ్చారండి. సబ్లీజ్కి ఇచ్చి కాడి నుంచి ఆయన అక్రమంగా ఉప్పు నీటి రొయ్యలు వేసి ప్రజల్ని కలుషితం చేసి పంట పొలాలు కూడా నష్టపరిహారం జరుగుతుందండి. అలాగే ఈ ఊరికి మెయిన్ అయినటువంటి మంచినీటి ఎదురున్నటువంటి చెరువు కూడా ఈ వాటర్ ఉన్న కెమికల్స్ అన్ని సాగి ఆ వేస్ట్ వాటర్ మంచినీటి చెరువు కూడా కలుషితం అయిపోతుందండి. దయించి ఎంఆర్ఓ గారు ఏమైనా చేయాలని మేము ఇటు పిటిషన్ పెట్టాం సార్.
వరకు మేము ఎంక్వైరీ చేసాం. మొత్తం ఫీల్డ్ అంతా తిరిగి ఫీల్డ్ ఎంక్వైరీ చేయడం జరిగింది. దీని మీద సవివరమైన రిపోర్ట్ పంపిస్తాం. చేసి ఇది ప్రస్తుతానికి అన్ని స్టాప్ చేసేస్తాం.
ప్రస్తుతం మరి వర్క్ నడుస్తుందండి, ఆపించారా? ఇందులో ఇంకా మేత ఇప్పుడు తీసుకొచ్చారట.
చూసారా? ఒకసారి చూసేయండి.
స్వీట్ తీసుకొచ్చారు. ఫీడ్ తీసుకొచ్చారట, దాన్ని ఆపించినారా లేకపోతే?
ఆపేసాం.
ఉంది, ఆ విషయం కూడా.
ఆపేసాం. ఏం లేదు. సీడు అన్ని కూడా ప్రస్తుతానికి ఈనాటికి కంప్లైంట్ వచ్చిన మేరకు అవన్నీ స్టాప్ చేసాం. అవన్నీ వెనక్కి వెళ్ళిపోతాం, అంతే.
ఎప్పుడు సాల్వ్ అవుతుందో చెప్పాలి, అడగండి అంతే. ఈ భూమి అది మీరు అడిగితే ఆయన చెప్తాడు మరి, ఎందుకంటే ఆయనకి మరి టైం కావాలా? లేదంటే
కంప్లైంట్ వచ్చింది, దాని మీద విచారణ చేసాము. ఈ రిపోర్ట్ పంపిస్తాం. ప్రస్తుతానికి అన్ని ఆఫ్ చేసాం, అంతే.